కృషి ఉంటే మనుషులు ఋషులవుతారన్నది పెద్దలు చెప్పిన మాట. కానీ ఈ విషయంలో కొందరే విజేతలవుతుంటారు. భారతీయ వ్యాపార సామ్రాజ్యాన్ని శాసించిన Dhirubhai Ambani వ్యాపారం మీద ఆసక్తి ఉన్న ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తారు. పెట్రోల్ బంకులో కేవలం మూడు వందల రూపాయల జీతానికి పనిచేసిన ధీరుభాయ్ అరవై రెండు వేల కోట్లను సంపాదించి దిగ్గజ వ్యాపారవేత్తగా నిలిచారు. దేశంలోనే అతిపెద్దదైన రిలయన్స్ ఇండస్ట్రీని స్థాపించి అంబానీ వారసులకు బంగారు బాట పరిచారు. మూడు వందల రూపాయల నుండి వేల కోట్లకు పడగలెత్తిన Dhirubhai Ambani ఎలాంటి వ్యాపార సూత్రాలు పాటించారు? వేల కోట్లు ఎలా సంపాదించారు? పోతూ పోతూ ఆయన తన వారసులకు ఎంత సంపద మిగిల్చారు అనేది ఇప్పుడు చూద్దాం. చదువుకు వ్యాపారానికి సంబంధం లేదని, విద్యావంతులే కోట్లు సంపాదించగలరనే మాట అక్షరాల అబద్ధం. చదువుతో సంబంధం లేకుండా కోట్ల వ్యాపారాన్ని స్థాపించిన వారు ఉన్నారు. అలాంటి వారిలో ధీరజ్ లాల్ హీరాచంద్ అంబానీ ముందు వరుసలో ఉంటారు. ధీరుభాయ్గా అందరికీ సుపరిచితమైన ఈయన పంతొమ్మిది వందల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన గుజరాత్ రాష్ట్రంలో ఉన్న జునాగఢ్ జిల్లాలోని చోర్వాడ్ అనే గ్రామంలో అంబానీ జన్మించారు. నలుగురు పిల్లల్లో ఈయన ఒకరు. తండ్రి ఉపాధ్యాయుడైన చాలీ చాలని జీతంలో నలుగురు పిల్లల పోషణ భారంగా ఉండేది. కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడంతో ధీరుభాయ్ తన చదువుకు ఫుల్ స్టాప్ పెట్టాల్సి వచ్చింది. ఈ క్రమంలో ఏదో ఒక పని చేయాలని అనుకున్న ధీరుభాయ్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తన పదిహేడేళ్ల వయసులో తన సోదరుడితో కలిసి యెమెన్ వెళ్ళాడు. అక్కడ బస్సీ అండ్ కో అనే పెట్రోల్ పంపులో పనిచేసేవాడు. అప్పుడు అతని జీతం నెలకు కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. పని విషయంలో చాలా నిబద్ధతగా ఉండే ధీరుభాయ్ వంకలు చెప్పి పని ఎగ్గొట్టడం లాంటివి చేయకుండా బాగా కష్టపడేవాడు. ధీరుభాయ్ పనితీరు నచ్చి కొంతకాలంలోనే ఆయన్ని పెట్రోల్ ఫిల్లింగ్ స్టేషన్ మేనేజర్గా నియమించారు. అలా ఐదేళ్ల పాటు అతను యెమెన్లోనే పనిచేసి డబ్బు పోగేశాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో తిరిగి భారతదేశానికి చేరుకున్నాడు. యెమెన్లో పనిచేసి వచ్చిన తరువాత ధీరుభాయ్కి ఉద్యోగం విషయంలో సందిగ్ధత ఏర్పడింది. అతను ఎవరి కింద పనిచేయడానికి ఇష్టపడలేదు. అదే అతని జీవితాన్ని మలుపు తిప్పేసింది. తానే సొంతంగా ఏదైనా చేయాలని ఆలోచించాడు. భారతదేశ మార్కెట్ గురించి అన్ని వివరాలు సేకరించాడు. భారతదేశంలో పాలిస్టర్ కు అత్యధిక డిమాండ్ ఉందని, విదేశాల్లో భారతీయ మసాలా దినుసులకు ఆదరణ బాగుంటుందని తెలుసుకున్నాడు. వీటి వ్యాపారానికి గాను తన బంధువు చంపక్లాల్తో కలిసి రిలయన్స్ కమర్షియల్ కార్పొరేషన్ కంపెనీని స్థాపించాడు. ముంబైలోని మూడు వందల యాభై చదరపు అడుగుల గదిలో ఈ కంపెనీ ప్రారంభమైంది. ఒక టేబుల్, మూడు కుర్చీలు, ఇద్దరు సహాయకులు, ఒక టెలిఫోన్ మాత్రమే ఆ గదిలో ఉండేవి. ఇతని కంపెనీ విదేశాల్లో భారతీయ మసాలా దినుసులను అమ్మేది. అలాగే విదేశాల నుండి పాలిస్టర్ దిగుమతి చేసుకుని భారతదేశంలో అమ్మేవాడు. ఈ వ్యాపారం బాగా కలిసి రావడంతో దీన్ని కొనసాగిస్తూనే పంతొమ్మిది వందల అరవై ఆరులో రిలయన్స్ టెక్స్టైల్స్ ని స్థాపించి సింథటిక్ దుస్తులపై దృష్టి సారించాడు ధీరుభాయ్. మంచి నాణ్యత కారణంగా రిలయన్స్ టెక్స్టైల్స్ వ్యాపారం కూడా పుంజుకుంది.
కాలక్రమేణా ధీరుభాయ్ తన వ్యాపారాన్ని అనేక రంగాల్లో విస్తరించారు. అవి పెట్రో రసాయనాలు, telecommunications, information technology, energy, power ఇతర రంగాల్లో రిలయన్స్ ని విస్తరించారు Dhirubhai Ambani. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ధీరుభాయ్ అంబానీకి రుణాలివ్వటానికి బ్యాంకులు నిరాకరించాయి. దీంతో అతను కొత్తగా ఆలోచించాడు. రిలయన్స్ టెక్స్టైల్స్ కంపెనీని స్టాక్ మార్కెట్లో జాబితా చేసి కంపెనీ షేర్లను అమ్మటం మొదలుపెట్టాడు. షేర్ హోల్డర్ల నమ్మకాన్ని గెలుచుకోవడానికి ఈయన తీసుకున్న నిర్ణయం ఫలితంగా రిలయన్స్ లో పెట్టుబడులు పెట్టే సగటు పెట్టుబడిదారులు కూడా షేర్లు కొనుగోలు చేయగలిగారు. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్ట్ అయిన మొదటి కంపెనీ రిలయన్స్ అవతరించింది. భారత్ లో ఇలాంటి ఆలోచన చేసిన మొదటి భారతీయ కంపెనీ కూడా రిలయన్సే. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొలిసారి గుండెపోటు రావడంతో విశ్రాంతి తీసుకోవాలని డిసైడ్ అయిన ధీరుభాయ్ తన వ్యాపార సామ్రాజ్య ప్రధాన బాధ్యతలన్నీ కుమారులు Mukesh Ambani, అనిల్ అంబానీలకు అప్పగించారు. రెండు వేల రెండులో జూలై ఆరవ తేదీన మరోసారి తీవ్రమైన గుండెపోటు రావడంతో తన రిలయన్స్ వ్యాపార సామ్రాజ్య బాధ్యతల్ని పూర్తిగా తన కుమారులకు అప్పగించి Dhirubhai Ambani శాశ్వతంగా విశ్రాంతి తీసుకున్నారు. రెండు వేల రెండులో మరణించే సమయానికి Dhirubhai Ambani ఆస్తుల విలువ రెండు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్లు. ధీరుభాయ్ ఎలాంటి వీలునామా రాయకపోవడంతో ఆయన ఆస్తుల్ని కొడుకులిద్దరూ సమానంగా పంచుకున్నారు. ఏది ఏమైనా దేశ పారిశ్రామిక రంగం అభివృద్ధిలో Dhirubhai Ambani అందించిన సహకారం చరిత్రలో నిలిచిపోయింది.